మామూలుగా చిన్న పామును చూస్తేనే దడుచుకుని పరుగులు తీస్తారు. అలాంటిది భారీ కింగ్ కోబ్రా కనిపిస్తే ఇంకేమైనా ఉంటుందా? పై ప్రాణాలు పైనే పోతాయి. అది కూడా మహిళలకు కనిపిస్తే పాపం వారి పరిస్థితి ఊహించుకుంటేనే భయానకంగా ఉంది కదా. కానీ కేరళలో ఓ ఇంటి మహిళలు అలాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నారు. కన్నూరు జిల్లా వానియప్పంలో ఒక ఇంటి వంటగదిలో మూలన కనిపించిన కింగ్ కోబ్రాను చూసి కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. వంటగది మూలన చుట్టుకొని కదలకుండా ఉన్న ఆ భారీ పామును చూసి భయపడిన వారు వెంటనే స్నేక్ క్యాచర్ కు సమాచారం అందించారు. కాల్ వచ్చిన వెంటనే అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్స్ అక్కడికి చేరుకుని జాగ్రత్తగా పామును పట్టుకున్నారు. తర్వాత దానిని సురక్షితంగా అడవిలో వదిలిపెట్టేశారు. వారం రోజుల వ్యవధిలో కన్నూరులో కింగ్ కోబ్రాలు హల్చల్ చేయడం ఇది రెండోసారి. కొద్ది రోజుల క్రితం తుడిమర టౌన్ సమీపంలోని ఒక భవనంలో దొరికిన భారీ పామును కూడా ఇదే బృందం పట్టుకుని అడవిలో వదిలేసింది. ఇక రెండు రోజుల క్రితం వడక్కంచేరి పూతనక్కయం ప్రాంతంలోనూ ఓ కింగ్ కోబ్రాను రెస్క్యూ చేశారు. ఓ వ్యక్తి స్థలానికి ఆనుకుని ఉన్న వాగులో కార్మికులు పనిలో ఉన్నప్పుడు పామును గమనించి వెంటనే అటవీ శాఖ వారికి సమాచారం ఇచ్చారు. అధికారులు చేరుకుని పామును పట్టుకుని అడవిలో వదిలేశారు.